కులాల వారీగా సభ్యులను ఎన్నుకోవాలి జానకిరామ్, కాటంరెడ్డి. ఈ నెల ఎనిమిదవ తేదీ జరగబోయే ఎస్ఎంసీ ఎన్నికల్లో కులాల వారీగా సభ్యులను ఎన్నుకోవాలని మండల విద్యాధికారులు ఎం జానకిరామ్, కాటంరెడ్డి ప్రభాకర్ రెడ్డి పేర్కొన్నారు. మండల కేంద్రమైన అనంతసాగరంలోని మండల అభివృద్ధి కాన్ఫరెన్స్ హాల్లో ఎస్ఎంసీ ఎన్నికలపై, దూర విద్యా విధానంపై అవగాహన సదస్సు జరిగింది. ఈ సందర్భంగా మండల విద్యాధికారులు మాట్లాడుతూ ఎస్ఎంసీ ఎన్నికలు ప్రశాంతమైన వాతావరణంలో నిర్వహించుకోవాలని అన్నారు. ఎస్ఎంసీ సభ్యుల్లో ఇద్దరు మహిళలు, ఒక పురుషుడు ఉండాలని అన్నారు. క్లాసుకు ముగ్గురు చొప్పున సభ్యులను ఎన్నుకోవాలని అన్నారు. ఆ సభ్యులలో ఒక చైర్మన్ను, వైస్ చైర్మన్ను ఎన్నుకోవాలని అన్నారు. ఎనిమిదో తరగతి చదువుకునే విద్యార్థుల తల్లిదండ్రులే చైర్మన్కు అర్హులని అన్నారు. తొమ్మిది, పది తరగతిలో విద్యార్థుల తల్లిదండ్రులకు ఓటు వేసే హక్కు ఉంటుందని అన్నారు. ఎనిమిదో తేదీ ఉదయం పది గంటలకు కమిటీ సభ్యులు ఎన్నుకుని మధ్యాహ్నం మూడు గంటలకు చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నుకుని మొదటి ఎస్ఎంసీ సమావేశం నిర్వహించాలని, పద్నాలుగు సంవత్సరాల కిందట నిరక్షరాస్యుల పదో తరగతికి పదిహేను సంవత్సరాలు నిండిన పదవ తరగతి పాస్ అయ్యి నిరక్షరాస్యుల దూర విద్యపై దరఖాస్తు చేసుకోవాలని అన్నారు.